టీమిండియా యువ ఓపెనర్ అభిషేక్ శర్మ 34 బంతుల్లో 5 ఫోర్లు 8 సిక్స్లతో 79 పరుగులతో చెలరేగిపోయాడు. విధ్వంసకర బ్యాటింగ్తో ఒక్కసారిగా భారత జట్టు గర్వపడేలా చేశాడు. 5 టీ20ల సిరీస్లో భాగంగా ఇంగ్లాండ్తో కోల్కతా వేదికగా బుధవారం జరిగిన మ్యాచ్లో ఈ సన్ రైజర్స్ హైదరాబాద్ ఓపెనర్ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. ఇంగ్లాండ్ బౌలర్లపై భారీ సిక్స్లతో విరుచుకుపడ్డాడు. అభిషేక్ శర్మ ఊచకోతతో ఈ మ్యాచ్ టీమిండియా 7 వికెట్ల తేడాతో గెలుపొందింది. అయితే 29 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద అభిషేక్ శర్మ ఇచ్చిన రిటర్న్ క్యాచ్ ను రషీద్ నేలపాలు చేశాడు. ఈ అవకాశంతో మళ్లీ అభిషేక్ శర్మ 20 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అభిషేక్ శర్మ హాఫ్ సెంచరీ సాధించిన వెంటనే team India head coach Gautam Gambhir first లేచి నిలబడి చప్పట్లతో అభినందించాడు. ముఖ్యంగా చెప్పాలంటే అప్పుడు అందరూ కూడా మ్యాచ్ ని చాలా తీక్షణంగా చూస్తున్నారు. అలా హాఫ్ సెంచరీ కొట్టిన వెంటనే అక్కడ మైదానంలో ఫస్ట్ లేచిన వ్యక్తి గౌతమ్ గంభీర్. హెడ్ కోచ్గా తను ఎంతలాగా ఆటగాళ్లను సపోర్ట్ చేస్తాడు అనే విషయం పైన ఈ ఒక్కటి క్లారిటీ వచ్చింది. అయితే ఆటకే ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే గౌతమ్ గంభీర్ అభిషేక్ శర్మ కొట్టిన హాఫ్ సెంచరీతో చాలా సంతోషానికి గురయ్యాడు. సాధారణంగా చాలా సీరియస్ గా ఉండే గంభీర్ అభిషేక్ శర్మ బ్యాటింగ్ కు ఫిదా అయ్యాడు. ప్రస్తుతం గంభీర్ రియాక్షన్ నెట్టింట్లో వైరల్ అవుతోంది. కోచ్ నమ్మకాన్ని అభిషేక్ శర్మ నిలబెట్టుకున్నాడని ఫ్యాన్స్ అయితే విపరీతంగా ట్రెండ్ చేసేస్తున్నారు. గత టీ20 సిరీస్ లో అభిషేక్ శర్మ దారుణంగా విఫలమయ్యాడు. జింబాబ్వేతో శతకం సాధించిన తర్వాత అభిషేక్ శర్మ భారీ ఇన్నింగ్స్ ఆడలేకపోయాడు. ఈ క్రమంలో ఇంగ్లాండ్తో మెరుపు ఇన్నింగ్స్ అనంతరం గంభీర్ సంతోషాన్ని వ్యక్తం చేశాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ నిర్ణీత 20 ఓవర్లలో 132 పరుగులకు అవుట్ అయిపోయింది, ఆల్అౌట్ అయిపోయింది. దీనికి ప్రధానమైన కారణం బౌలర్ అయిన వరుణ్ చక్రవర్తి అని చెప్పొచ్చు. ఆ తర్వాత అభిషేక్ శర్మ బ్యాటింగ్లో రాణించి భారత జట్టుకు మంచి విజయాన్ని అందించాడు.